నమస్తే, నేను మీ ఆదిమూలం శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీటు, MBBS అడ్మిషన్లు, MBBS వ్యవహారాలు, వీటికి సంబంధించి ఏ సమాచారం అయినా మిస్ కాకుండా తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
విదేశాల్లో MBBS చదివిస్తామంటూ, సీటు ఇప్పిస్తామంటూ మోసం చేసిన ముగ్గురిని గుంటూరు పోలీసులు అరెస్ట్ చేశారు. గుంటూరు పోలీసులు చెప్పిన సమాచారం ప్రకారం, పత్రికల్లో వచ్చిన సమాచారం ప్రకారం వివరాలను పరిశీలిస్తే, గుంటూరు చెందిన ఓ వ్యక్తి తన కుమారుణ్ణి విదేశాల్లో MBBS చదివించాలనుకున్నారు. ఆయన గుంటూరు అరండల్పేటలో ఉంటున్న Right Choice JS Professional Education Service అనే సంస్థను కలిశారు. ఆ సంస్థకు 21.59 లక్షల రూపాయలు చెల్లించారు. అయితే విదేశాలకు పంపకుండా ఇదిగో అదిగో అంటూ వాయిదా వేస్తూ వచ్చారు. వాస్తవంగా వాళ్ళు ఫిలిప్పీన్స్లోని ఓ మెడికల్ కాలేజీలో చేర్పిస్తామంటూ ఈ డబ్బులు వసూలు చేశారు. దీంతో చాలా రోజులు గడిచిపోతా ఉన్నా అతను సీటు ఇప్పించలేదు. దీంతో బాధిత వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు విచారణ చేసిన తర్వాత ఆ సంస్థ నడుపుతున్న ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఇదే సంస్థ హైదరాబాద్లో కూడా ఒక బ్రాంచ్ పెట్టి నడుపుతున్నట్టుగా పోలీసులు గుర్తించారు. అందుకే పోలీసులు కోరుతుంది ఏంటంటే, ఇలాంటి సంస్థల పట్ల జాగ్రత్తగా ఉండాలని, విదేశాల్లో MBBS సీట్ ఇస్తామని చెప్పి మోసం చేస్తున్న సంస్థలు చాలా ఉన్నాయని, ఇలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. తల్లిదండ్రులు కూడా ఎక్కడైనా డబ్బులు కట్టే ముందు ఒకటికి 10 సార్లు ఆ సంస్థ గురించి పరిశీలించాలని, అలాగే అందులో చేరి చదువుతున్న విద్యార్థులు ఎవరన్నా ఉన్నారా లేదా వాళ్ళ నుంచి సమాచారం సేకరించి తర్వాతే డబ్బులు చెల్లించాలని పోలీసులు అయితే సూచిస్తున్నారు. ఈ విషయంలో విదేశాల్లో MBBS చదువు పేరుతో వేలం వెరిగా చాలామంది ఇలాంటి ఏజెన్సీల వైపు ఎగబడుతున్నారు. జాగ్రత్తగా తల్లిదండ్రులు ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని ఇలాంటి వారిని అప్రోచ్ అవ్వాలి, డబ్బులు కట్టాలి అని పోలీసులు కోరుతున్నారు. నమస్తే.